Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.
మనం మన కోసం కాదు. ఇప్పుడు నేనేమంటున్నానంటే మనం బాధలు పడిందంతా దేశానికోసం. మీరేమో మీకోసం బాధపడుకోవచ్చు, నేను ఒప్పుకుంటా. ఎందుకంటే మీరు రైతులు, మీకే పండాలి చెయ్యాలని ఉంటాయి.
అదేలేండి,
మా ఇది అట్ట కాదు కదా, దేశ ఓవరాల్ దేశాన్ని చూసుకోవాలి.
మీరు ఓవరాల్గా చూసుకోవాలి మీరు. అవునవును. అంత ముందు ఏడికి పోయినసారికి తేడా ఏంటిదంటే కాయ వెయిటేజ్ అను తోలు మందం అనేది తేడా ఉంటుంది కంపల్సరీ. గింజలు కూడా ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి,
ఎక్కువ ఉంటాయి,
అవునవును.
గింజలు ఎక్కువ ఉంటే మనకు బరువు వచ్చేది.
బరువు వస్తుంది. ఈ చేను బాగా బొబ్బెర వచ్చి దున్నేద్దాం అనుకున్నాం, కవర్ అయింది. ఇప్పుడు మన ఎరువు వేసాము, ఎరువు ఇప్పుడు రెండు సార్లు పడ్డది దీనికి. మొన్న వేసి నీళ్లు పెట్టి దున్నుతున్నాం, ఇప్పుడు కవర్ అయిపోయింది. ఇప్పుడు బాగా బాగా
అది అటు నుంచి చూసేటప్పుడే ఈ మొక్కలు నలుపే ఉంది. దూరం నుంచి దగ్గర నుంచి చూస్తే పెద్దగా తెలవలేదు, కానీ అటు నుంచి చూస్తే ఇది నలుపే ఉంది. ఇది ఆర్గానిక్ మందు కూడా ముడత ఉందా లేదా అని బాగానే ఉంది, మొక్కలు అయితే బాగానే ఉంది.
బాగా చెట్టు ఎడల్పుగా వచ్చింది సార్,
దీనికి మాత్రం ఆ మందులే వాడండి చివరి దాకా. ఇది బాగానే పెరిగింది.
బాగా పెరిగింది సార్. ఇది
మొదటి కాపు పడ్డాయి, రెండవది కూడా వచ్చేసింది. అప్పుడు వచ్చినప్పుడు ఎదురు లేదు కానీ.
కాయ కూడా నీట్గా ఉంది. ఏడు ఊర్లో తోటలన్నీ పోయినాయి, ఏమి లేవు. మనది ఒక ఐదారు మంది ముగ్గురు నలుగురు రైతులు మన మందులు కొట్టిన వాళ్ళకి కొంచెం మంచిగా ఉన్నాయి. ఊర్లో చాలా తోటలు పోయినాయి, ఇంకా ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు కూడా రావు. ఆ మందు పెట్టింది మాకు వర్షాలకు కూడా తట్టుకుందండి, పెట్టుబడి తగ్గింది.
పెట్టుబడి కూడా చాలా తగ్గింది సార్. కింద డ్రిప్ సామాన్లు కూడా చాలా తగ్గింది.
ఆ మందు పెడతాం వల్ల పెట్టుబడి తగ్గింది, వర్షాలు కూడా పడవల్ల ఈ రెండు చేలు మిగతాయి సరిపోయినాయి. పెట్టని మందు మొక్కలు చచ్చిపోయినాయి వర్షానికి. ఎట్లా సార్ తోట?
బాగానే ఉంది కానీ ఎరువు దీనికి కూడా పెట్టిందే, ఇవన్నీ ఎరువులు పెట్టిందే,
వేసాం కదా, ఎరువులు పెట్టినాయి.
ఇరవై ఏడు నెంబర్
పెట్టనేది ఏది కూడా లేదు.
ఆ మందు పెట్టింది మాకు వర్షాలకు కూడా తట్టుకుందండి.
పెట్టుబడి కూడా చాలా తగ్గింది సార్.
పెట్టుబడి తగ్గింది.
కింద డ్రిప్ సామాన్లు కూడా చాలా తగ్గింది.
ఆ మందు పెడతాం వల్ల పెట్టుబడి తగ్గింది, వర్షాలు కూడా వడబడలా. ఈ రెండు చేలు మిగతాయి సరిపోయినాయి. పెట్టని మందు మొక్కలు చచ్చిపోయినాయి వర్షానికి. ఇదేమో లాగేసుకుంది.
మళ్ళీ ఇప్పుడు వర్షానికి చచ్చిపోయిన వడబడిపోయిన మొక్కలకి వేసాం సార్, అవి తిప్పుకున్నాయి మొక్కలు. మళ్ళీ
అవి గుర్లు వస్తున్నాయి ఇప్పుడు. వడబడ్డాటికి కూడా వేసాము, అవి చిగుర్లు వస్తున్నాయి. ఏడు ఊర్లో తోటలన్నీ పోయినాయి, ఏమి లేవు. ఇప్పుడు మనది ఒక ఐదారు మంది ముగ్గురు నాలుగు రైతులు మన మందులు కొట్టిన వాళ్ళకి కొంచెం మంచిగా ఉన్నాయి. ఊర్లో చాలా తోటలు పోయినాయి. ఇంకా ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు కూడా రావు.
ఇది బాగానే పెరిగింది.
బాగా పెరిగింది సార్ ఇది.
మొదటి కాపు పడ్డాయి, రెండవది కూడా వచ్చేసింది. అప్పుడు వచ్చినప్పుడు ఇది లేదు కానీ
కాయ కూడా నీట్గా ఉంది.
వర్షం లేకపోతే ఇంకా బాగుంది.
అయితే మేము ఫస్ట్ ఆ పొడి దానికి వేస్తే మంచిగా ఉండేది, ఎరువు పొడి దానికి వేయలేదు. అప్పుడు వర్షాలకు కొంచెం డ్యామేజ్ అయింది అది. అటువంటి వడబండి కూడా గుళ్ళు వస్తున్నాయి ఎర్రగా.
ముడతలు లేకుండా ఉన్నాయి అనేది ఇప్పుడు మనది అంతే.
ముడతలేదు.
ఖాతా కూడా బాగానే దిగుతుంది.
దిగుతుంది సార్. మా ఫ్లవరింగ్ కూడా బాగా దిగింది ఇప్పుడే. అయితే లేత తోట అన్నమాట.
అదే అంటున్నా.
వాటి మీద నెల లేటు. అవి సెప్టెంబర్
ఇప్పుడు మన ముందు ఇది ఎన్నోసారి వాడింది?
మూడు నాలుగు సార్ అయిపోయింది సార్,
నాలుగు నాలుగు సార్లు వేసాం.
నాలుగు సార్లు అయిపోయింది.
అయిపోయింది.
ఇది ఆర్గానిక్ మందు కూడా ముడత ఉందా లేదా అని బాగానే ఉంది, మొక్కలైతే బాగానే ఉంది.
బాగా చెట్టు ఎడల్పుగా వచ్చింది సార్.
దీనికి మాత్రం ఆ మందులే వాడండి చివరి దాకా.
అయ్యే పడుతున్నాం సార్ మేము.
మేము ఇస్తేనే మీరు వాడుకుని మేము ఇస్తానే ఉంటాము, అది మాత్రం వాడుకోండి, ఈ మందులు వాడొద్దు మీరు దేనికైనా సరే. ఎందుకంటే దీన్ని చేసి మనం దీనికి పంపించినాం అనుకోండి, ఒకవేళ పాస్ అయిపోయినాయంటే దేవుడు తోడు చేసినట్టుగా అవుతాయి కదా, దానికోసం ఇంత తిప్పలు, వేరే ఏం లేవు. ఇది ఈ నాలుగు ఎకరాలంటే ఇది అది దీనిలో కెమికల్ అనేది పాడకూడదు, అన్నిటికీ మందులు ఉంది.
ఇది బిట్టు మొత్తం
మీరు వినోదం వాడుకోవాలన్నా కానీ వాడుకోండి, దీనిలో ఉంది ఆర్గానిక్. నేను మళ్ళీ కెమికల్ కొట్టుకుని మళ్ళీ ఆవేశం పోవాలనుకుంటే చాలా కష్టమవుతాయి.
కంప్లీట్గా ఆర్గానిక్.
ఆర్గానిక్లోనే ఉండాలి.
ఈ చేను బాగా బొబ్బెర వచ్చి దున్నేద్దాం అనుకున్నాం, కవర్ అయింది. ఇప్పుడు మన ఎరువు వేసాము, ఎరువు ఇప్పుడు రెండు సార్లు పడ్డది దీనికి. మొన్న వేసి నీళ్ళు పెట్టి దున్నుతున్నాం, ఇప్పుడు కవర్ అయిపోయింది.
డ్యామేజ్ అయింది ఫస్ట్.
ఇప్పుడు బాగా బాగా
అది అటు నుంచి చూసేటప్పుడే ఈ మొక్కలు నలుపే ఉంది. దూరం నుంచి దగ్గర నుంచి చూస్తే పెద్ద తెలవలేదు, కానీ అటు నుంచి చూస్తే ఇది నలుపే ఉంది. ఇప్పుడు మళ్ళీ దీనికి డిఏపి యూరియాలు ఏమైనా వేస్తున్నారు బాబు?
ఏమి లేదండి,
ఏం లేదు,
వేయలేదు కదా.
ఏమి లేదు.
బయట ఏం పెట్టలేదు.
మొన్న పీఓ ఎక్కించాం సార్,
అది ఆయిల్ కదా, అదే ఆయిల్ ఎక్కించుకోవచ్చు.
అది పీఓ ఎక్కించాము.
వేరే డిఏ పొటాషియం యూరియాలు ఏమి వేయలేదు కదా.
వేయలే వేయలే
మీరు మొత్తం మీద ఎన్ని ఎకరాలు, మాట మన చివరికి లెక్క పెట్టుకునేది మొత్తం మీద ఎన్ని ఎకరాలు, అన్ని ఎకరాలు ఎన్ని సంచులు వేసినాము, మనం వేసిన సంచులను డివైడ్ చేసుకుంటుంటే మూడు వస్తుందో నాలుగు వస్తుందో ఐదు వస్తుందో పది వస్తుందో చూసుకున్నామంటే ఎంత ఖాతా కాసింది, మన సరిపోనంత ఖాతా కాసిందా లేదా, అవన్నీ చూసుకుని పెంచుకోవాలన్నా లేదా తగ్గించుకోవాలని నెక్స్ట్ ఇయర్ మనం నిర్ణయం చేసుకోవాలి. దానికి వేరే ఏం లేదు. ఎకరానికి కనీసం ఒక పదిహేను సంచులు అడిగినా పడాలి.
అవును
ఇది పెట్టుకుంటే ఏమైతాయంటే ఖాతా ఎక్కువైతాయి. అదేమో పెట్టి ఎక్కువ పెయిన్ కొద్దిగా
అవును, బరువు కూడా కొంచెం తేడా వస్తుంది. కాయకు కూడా తోలుమందం వస్తుంది సార్. పోయినసారి మనం చూసాం కదా, అంతకుముందు ఏడికి పోయినసారికి తేడా ఏంటిదంటే కాయ వెయిటేజ్ అను తోలుమందం అనేది తేడా ఉంటుంది కంపల్సరీ. గింజలు కూడా ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి,
ఎక్కువ ఉంటాయి,
అవునవును,
గింజలు ఎక్కువ ఉంటే మనకు బరువు వచ్చేది.
బరువు వస్తుంది.
మనం మన కోసం కాదు. ఇప్పుడు నేనేమంటున్నానంటే మనం బాధలు పడిందంతా దేశానికోసం. మీరేమో మీకోసం బాధపడుకోవచ్చు, నేను ఒప్పుకుంటా. ఎందుకంటే మీరు రైతులు, మీకే పండాలి చెయ్యాలని ఉంటాయి.
అదేలేండి,
మా ఇది అట్ట కాదు కదా, దేశ ఓవరాల్ దేశాన్ని చూసుకోవాలి.
మీరు ఓవరాల్ చూసుకోవాలి మీరు. అవునవును.
ఈ పెద్ద వర్షం కాదు సార్, చిన్న వర్షం అయితే డేంజర్. పెద్ద వర్షం అయితే ఎటు ఎటు వెళ్ళిపోయేది.
నీళ్ళు వెళ్ళిపోయేది.
ఇది చిన్న వర్షం కురుస్తానే ఉంది మూడు రోజులు. ఇక అది కొంచెం నేల సమానం కాదు, ఇదేమో డౌన్ కాబట్టి వెళ్ళిపోయింది ఎటు ఎటు.
అదే అదే.
ఏం దెబ్బ తినలేదుగా. మళ్ళీ మన మందు దీనికి రోజు పడ్డది అప్పుడు ఈ మూడు చేలకి ఒక్క మొక్క సావాల మంచిగా ఉన్నాయి. వాటికి వల్ల దీనికేమో ఐదు ఎకరాలకి నాలుగు ఎకరాలకి ఇవి కొంచెం డ్యామేజ్ వచ్చినాయి.
సరే పర్వాలేదు, లేదు మళ్ళీ తిప్పుకుంటాం అంతే. వస్తా.
సరే మంచిది సార్.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.